జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు చిలక విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే లింగంశెట్టి ఈశ్వరరావును ఘనంగా సత్కరించి అభినందించారు. భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకురావడంలో ఎందరో మహానుభావులు తమ జీవితాలను త్యాగం చేశారని ఈ సందర్భంగా విజయ్ కుమార్ ఇతర నేతలు తెలిపారు. అయితే ప్రస్తుతం దేశంలో విపరీతమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పారు. అన్ని పరిస్థితులను చక్కదిద్దేందుకు రాహుల్ గాంధీ పోరాటాలు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్ కుమార్, పార్టీ నేతలు కూచిపూడి విజయ, గడ్డం పాల్, ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి లింగంశెట్టి ఈశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లింగంశెట్టి ఈశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లింగంశెట్టి ఈశ్వరరావు గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో ఈ దేశం ఎటువైపు నడుస్తుందో యువత గమనించాల్సిన సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే రాహుల్ గాంధీ గారు ఇప్పటి వరకు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ఏ అంశాలనైతే ప్రతిపక్ష నాయకుడిగా, ఎంపీగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ప్రజల తరపున నిలబడి పోరాడాడో ఏ ఒక్క అంశాన్ని కూడా రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి తప్పించుకోలేకపోయింది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ. అప్పట్లో కరోనా అనే మహమ్మారి ఈ దేశంలోకి దండెత్తబోతా ఉంది, ప్రపంచాన్ని అది అతలాకుతలం చేస్తూ ఉంది, ప్రజల ప్రాణాలు కోల్పోతా ఉన్నారు అంటే కనీసం బీజేపీ వారి దగ్గర ఉన్నటువంటి అధికార బలం, అర్ధబలంతో ఆ వార్తను కూడా ఈ దేశంలో పెద్దగా పబ్లిష్ కానికుండా బలవంతంగా ఆపింది. కానీ రాహుల్ గాంధీ గారు చెప్పిందే నిజమైందా లేదా? 3 వ్యవసాయ చట్టాలు, నల్ల చట్టాలని రద్దు చేసి తీరాల్సిందే అని చెప్పని రాహుల్ గాంధీ గారు ప్రజల్లోకి పోరాటం చేయడం మొదలు పెడితే రద్దు చేశారా లేదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా మూడా 2000 రూపాయల నోట్లతో ఈ దేశంలో నల్లధనం ఏం బయటికి రాదు, ఇంకా అదనంగా నల్లధనం సమకూరుతుంది, ప్రజలు ఇంకా.
ఈరోజు ముందుగా ఈ స్వతంత్రం రావటానికి కారణమైనటువంటి ఎందరో మహాయోధులందరికీ కూడా ముందుగా వాళ్ళకి ఘనమైన నివాళులు. ఈ స్వతంత్రం రావటానికి కారణం ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజు యావత్ ప్రజలందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్దలు లింగంశెట్టి ఈశ్వరరావు గారికి ఈ రోజు జిల్లా అధ్యక్షులు సన్మానం చేయడం ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరోమారు ప్రజలందరికీ కూడా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.